Hello friends, welcome to my channel. శనగల అద్భుత ఆరోగ్య ప్రయోజనాల గురించి క్విక్గా తెలుసుకుందాం. చూడటానికి చిన్నగా ఉన్న ఈ శనగలు పోషకాల ఘని అంట డాక్టర్లు కూడా చెప్తున్నారు. మరి మన హెల్త్కి ఇవి ఎలా హెల్ప్ చేస్తాయో కొన్ని మెయిన్ పాయింట్స్ చూసేద్దామా? ముందుగా బాడీకి కావలసిన ఐరన్ బాగా దొరుకుతుంది వీటిలో. ఇంకా డైజెషన్కి కూడా చాలా మంచిది. ఇంకో విషయమేంటంటే బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచడానికి హెల్ప్ చేస్తాయట. అంతేకాదు, గుండెకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అంటే రక్తనాళాలు బ్లాక్ అవ్వకుండా చూసుకోవడంలో కూడా ఇవి హెల్ప్ చేస్తాయి. ఇంకా ఇవి మంచి యాంటీఆక్సిడెంట్స్లా పనిచేస్తాయి. అంటే బాడీ సెల్స్ డ్యామేజ్ అవ్వకుండా కాపాడతాయన్నమాట. బ్రెస్ట్ క్యాన్సర్ లాంటి వాటి రిస్క్ తగ్గించడంలో కూడా హెల్ప్ చేయొచ్చు. అదొక్కటే కాదు, నిద్ర పట్టకపోవడం, జుట్టు ఊడిపోవడం, తలనొప్పి ఇలాంటి కామన్ ప్రాబ్లమ్స్కి కూడా మంచిదంట. చూశారుగా, సింపుల్గా చెప్పాలంటే మన డైట్లో శనగలు చేర్చుకుంటే బోలెడు హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.